వ్యాప్తంగా ఉన్న బీసీలకు మోడీ అదిరిపోయే కానుక. దేశవ్యాప్తంగా ఉన్న బీసీలందరికీ కూడా 40% రిజర్వేషన్ ఇచ్చేందుకు కేంద్రం అయితే రెడీ అవుతుంది. ఓబీసీలకు 46% జాతీయ స్థాయిలో రిజర్వేషన్కు కేంద్రం యోచన. ఇక్కడ విప్లవాత్మక నిర్ణయం దిశగా కేంద్రం. బీహార్ ఎన్నికల ముంగిట బీజేపీ అస్త్రం. వివిధ రాష్ట్రాల్లో బీజేపీకి అండగా ఓబీసీలు. హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ, యూపీలో ఓటు బ్యాంక్. దేశవ్యాప్తంగా ప్రభావం చూపించేలా తాజా వ్యూహం. సో మనం చూసుకుంటే అందరికీ రిజర్వేషన్లు అయితే ఉన్నాయి, కానీ ఓబీసీలు జనాభా ఎక్కువైనప్పటికీ వారి రిజర్వేషన్లు తక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వారికి 46% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కమలం స్కెచ్ వేస్తే వార్ వన్ సైడ్ కావాల్సిందేనమాట. ఇప్పటి వరకు జరిగిన రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు నిరూపిస్తూ వస్తున్నాయి. ఇప్పుడే మరోసారి పక్కా ప్లాన్, పకడ్బందీ వ్యూహాలతో ఆచరణలోకి అయితే దిగుతోంది. రాజకీయ క్రీడలో తనదైన చతురతతో ప్రత్యర్థి పార్టీలను చిచ్చు చేసే ఎత్తులను అయితే ప్రయోగం చేస్తూ ఉందన్నమాట. అభినవ అంబేద్కర్గా మోడీ మారబోతూ ఉన్నారు. ఇందుకు బీహార్కు వేదికగా చేసుకుని రాజకీయాలను ఇక్కడ వేడెక్కించబోతున్నారు. అత్యంత విశ్వసనీయ సమాచారం. ఏళ్లుగా బడుగు బలహీన వర్గాలుగా ఉంటూ వస్తున్న ఓబీసీల ఓటు బ్యాంకును కంచుకోటగా మలుచుకోనున్న బీజేపీ భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఓబీసీలకు అయితే రిజర్వేషన్లు మళ్ళీ తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ప్రజెంట్ మనం చూసుకుంటే ఓబీసీ అంశాన్ని మళ్ళీ లేవనెత్తారు. ఇప్పటికే అంతర్గతంగా ఓ టీం ఈ అంశంపై పనిచేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. మొదటి నెల కిందట తెలుగు రాష్ట్రాల్లో 10 నుంచి 20 లక్షల మంది సమీకరణలో భారీ బహిరంగ సభలో ప్రకటించే యోచన చేసి ఆగిపోయారని తెలుస్తుంది. ఇప్పుడు బీహార్ ఎన్నికలకు సమయం దగ్గర పడటంతో ఆ రాష్ట్రంలో 10 లక్షల మందితో సభ ఏర్పాటు చేసి ప్రకటిస్తారని తెలుస్తుంది. ఎన్నికల ముంగిట బ్రహ్మాస్త్రం అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఓబీసీ రిజర్వేషన్ విషయంలో అమలుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. న్యాయపరమైన చిక్కులతో ఆదిలోనే ఆగిపోయింది. ఇప్పుడు అదే అంశాన్ని బీజేపీ జాతీయంగా తీసుకొని విప్లవాత్మక నిర్ణయం చేయబోతుందన్నమాట. మనకి ఆర్ఎస్ఎస్ నుంచి రిజర్వేషన్ల కల్పనకు గ్రీన్ సిగ్నల్ రావడంతో అమలు కసరత్తు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాల్లో 42% రిజర్వేషన్ తెర మీదకి తేవడంతో బీజేపీ 46% ఇచ్చేలా నిర్ణయించినట్లుగా విశ్వసనీయ సమాచారం. అయితే ఎలా 46% ఇస్తారు, ఏ విధంగా అమలు చేస్తారన్న విషయంలో ఇంకా స్పష్టత రాలేదని తెలుస్తుంది. బీహార్ ఎన్నికల సమయంలో దీన్ని బ్రహ్మాస్త్రంగా ఉపయోగించేందుకు కమల్నాథులు యోచిస్తున్నారు. సో ఏది ఏమైనా వెనకబడిన వర్గాల వారికి న్యాయం అయితే జరగబోతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.